శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ సంవత్సరం ఉగాది యొక్క పేరు శ్రీ క్రోధినామ సంవత్సరం. మనకి ప్రతి సంవత్సరం ఆ యొక్క సంవత్సర నామాన్ని బట్టి ఆ సంవత్సర ఫలితం కొంత ముడిపడి ఉంటుంది. శ్రీ క్రోధినామ సంవత్సరం విశేషించి చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి మంగళవారం రావడం, అందువల్ల నవనాయకుల్లో రాజు కూడా కుజుడు అవడం, ఇదే కాకుండా క్రోధినామ సంవత్సరం కూడా ఈ పేరు రావడం చేత ఈ సంవత్సరానికి అర్థం క్రోధమును కలిగించేటువంటి సంవత్సరం. ఈ సంవత్సరం ఇంట్లో వారి మధ్య, భార్యాభర్తల మధ్య కొంత ఆవేశపూరిత వాతావరణం, క్రోధముతో కూడి ఉన్నటువంటి వాతావరణం ఉండేటువంటి అవకాశం అధికంగా ఉంటుంది. పొరుగు రాష్ట్రాల మధ్య యుద్ధ భయాలు, కొంత గొడవలతో కూడుకున్నటువంటి వాతావరణం, పొరుగు దేశాల మధ్య యుద్ధ వాతావరణాలు వంటివి ఏర్పడడం ఈ సంవత్సరంలో మనం కొంచెం దృష్టి మనం గమనించాల్సినటువంటి అంశంగా తెలియజేస్తున్నాను. విశేషించి శ్రీ క్రోధినామ సంవత్సరంలో పశ్చిమ భాగాలు, పశ్చిమ దేశాలు, ఈశాన్య దేశాలలో యుద్ధ వాతావరణాలు, యుద్ధ భయాలు ఉండేటువంటి సంవత్సరంగా మాత్రం మనం చూడాలి. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో మనకి ఇది మనకి కలియుగం ప్రారంభమై ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి. కలియుగంలో విశే విశేషించి వైవస్వత మన్వంతరంలో మనకి ఇది ఐదు వేల నూట ఇరవై ఐదో సంవత్సరంగా తెలియజేస్తున్నాను. ఇంకా శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనం నవనాయకులను మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి తిథి మంగళవారం రావడం, అందువల్ల ఈ సంవత్సరానికి అధిపతి రాజు కుజుడు అవ్వడం, అర్ఘ్యాధిపతి కూడా ఈ సంవత్సరం కుజుడు, నీరసాధిపతి కూడా కుజుడుగా ఉండడం, ఇక విశేషించి మేఘాధిపతి మరియు ఇతర అధిపతులు చాలా మటుకు మనకి శని వంటి గ్రహాలు అధిపతిగా ఉండడం, అలాగే నవనాయకులలో మూడు మూడు గ్రహాలు శుభులుగా, మిగతా ఆరు గ్రహాలు పాపగ్రహాలుగా ఉండడం చేత శ్రీ క్రోధినామ సంవత్సరం మనకి కొంత యుద్ధ వాతావరణాలు, భయాలు, ఆందోళనలు, క్రోధ ఆగ్రహావేశాలతో ఉన్నటువంటి స్థితి కనపడుతుంది. దేశంలో రాజకీయ పరంగా కూడా అనేక మంది జైలు పాలవడం, ఎవరైతే అన్యాయం వంటివి చేశారో అటువంటి వారి మీద కేసులు వంటివి కొంత ఇబ్బందికరమైనటువంటి స్థితి ఏర్పడడం, అలాగే ఎవరైతే రాజు ఉంటారో ఆ రాజు యొక్క ఆగ్రహావేశం వల్ల అనేక మంది రాజకీయపరమైనటువంటి వారు ఇబ్బందులకు గురవడం అనేది స్పష్టంగా కనపడుతుంది. కొన్ని చోట్ల రాజకీయ మార్పులు ఈ సంవత్సరం ఉండబోతున్నాయి. దక్షిణ భారతంలో అనేక చోట్ల రాజకీయ మార్పు స్పష్టంగా కనపడుతుంది. ఇక శ్రీ క్రోధినామ సంవత్సరంలో పంటలు బాగా పండుతాయి. ధాన్యాధిపతి, నీరసాధిపతి వీటిని మనం పరిశీలించుకున్నట్లయితే విశేషించి ఈ సంవత్సరం కొంత సకాలంలో వర్షాలు రావడం, అయితే కొన్ని చోట్ల అతిగా వాతావరణం విశేషించి వర్షాలు కొన్ని చోట్ల అస్సలు పడకపోవడం, కొన్ని చోట్ల అధికంగా పడడం కూడా ఈ సంవత్సరం మనం గమనించాలి. అలాగే విశేషించి ఈ సంవత్సరం జూలై నుండి నవంబర్ మధ్య ప్రాంతంలో అనేక చోట్ల వరదలు, తుఫాన్లు వంటివి ఇబ్బంది పెట్టేటువంటి ఉన్నాయి. దక్షిణ భారతంలో కేరళ, తమిళనాడు, ఆంధ్ర రాష్ట్రంలో ఈ సమయంలో తుఫాన్లు వంటివి ఇబ్బంది పెట్టడం, ఇంకా ఉత్తర భారతంలో ఉన్నటువంటి హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ వంటి రాష్ట్రాల్లో కొంత విశేషించి వరదలతోటి కూడుకున్నటువంటి వాతావరణం ఆ సమయంలో ఉండడం గమనించాలి. ఇంకా ఈశాన్య ప్రాంతాలలో అస్సాం వంటివి ఈశాన్య ప్రాంతాల్లో కూడా కొంత ఈ సంవత్సరం వరదలు కలిగేటువంటి స్థితి కనబడుతుంది. ఇక మొత్తం మీద శ్రీ క్రోధినామ సంవత్సరం విశేషించి దక్షిణ భారతంలో కొంత వర్షాల పరంగా కొంత అనుకూలమైనటువంటి స్థితి ఉన్నప్పటికీ వరదలు వంటివి కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి కనపడుతుంది. ఈ సంవత్సరం భారతదేశం అభివృద్ధి పదంలోకి నడుస్తుంది. పశ్చిమ దేశాలకి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అభివృద్ధి పరంగా ఇబ్బందులు కలుగుతాయి. ఆర్థిక సంక్షోభం పశ్చిమ దేశాల మీద అధికంగా ఉంటుంది. కొన్ని దేశాల మధ్య యుద్ధ వాతావరణాల వల్ల ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు ఏర్పడతాయి. ఈ సంవత్సరం రాజు కుజుడు అవడం చేత ఎర్రటి భూములు, కందులు వంటివి బాగా పండడం, పప్పు ధాన్యాలకి, నవధాన్యాలకి, తృణధాన్యాలకి గిరాకీ అధికంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. మొత్తం మీద శ్రీ క్రోధినామ సంవత్సరం కొంత భారతదేశానికి అభివృద్ధిగా ఉంటూ ఇతర దేశాలకి కొంత పశ్చిమ దేశాలకి ఇబ్బందికరంగా ఉండేటువంటి స్థితిగా ఉందని మాత్రం తెలియజేస్తున్నాను.